హలో అండి అందరికీ.
కొంతమంది అత్తలు ఉంటారు, కొడుకు ఎంత చిన్న తప్పు చేసినా ఎంత పెద్ద తప్పు చేసినా తనది తప్పని అసలు అననే అనరు, ఒప్పుకో కూడా ఒప్పుకోరు. అదే కోడలి మాత్రం వెంటనే వేలెత్తి చూపిస్తారు.
కనీసం
వాళ్ళు చూపించింది కాకుండా ఇంకా నలుగురికి చెప్పి కూడా చూపించేటట్టు చేస్తారు.
ఇస్తారు.
ఎందుకంటే వాళ్ళు ఒకటే గుడ్డే ఫిక్స్ అయిపోతారు, కొడుకు ఎంత నీచుడైనా వాడు ఎంత దుర్మార్గుడైనా సరే వాడు ఎట్లాంటి పనులు చేసినా వాడు నా కొడుకు. అదే కోడలి విషయానికి వచ్చేసరికి ప్రతి చిన్న దానికి కొడుకుని ఏమనకుండా ఆమె పైన ఊరికూరికి కసురుకుంటూ ఆమెనేమో పెద్ద శత్రువు లెక్క చూస్తారు.
అని
తప్పు ఎవరు చేస్తేనేమి నాలుగు మాటలు అయితే ఇద్దరిని అందం, లేకపోతే ఒకరిని రెండు మాటలు ఎక్కువ ఇంకొకరిని రెండు మాటలు తక్కువని ఇద్దరికి బుద్ధి చెప్పి తర్వాత సంసారం చక్కగా సాగేటట్టు అని ఆలోచన ఉండదు అసలు అత్తకు.
ఇస్తారు. చేద్దాం. అకు
తన బిడ్డల విషయానికి వచ్చేసరికి ఏమో తన బిడ్డలు మంచిగా ఉండాలి, తన అల్లులు కూడా వాళ్ళని మంచిగా చూసుకోవాలి, అత్తమామలతో కూడా మంచిగా ఉండాలి.
కానీ
కోడల విషయానికి వచ్చేసరికి ఏమో తుమ్మింది, దగ్గింది, పొద్దున్న లేచింది అన్ని ప్రతి ఒక్కటి కూడా ఆడవిళ్ళకి ఇమ్మీడియట్ గా ఫోన్ చేసి వాళ్ళేమో ఇంకా నలుగురు చుట్టాలకు చెప్పడం, మళ్ళీ వాళ్ళు ఫోన్ చేసి భర్తకు చెప్పడం, లేదంటే ఆ తల్లి ఎక్కేసి ఆ భర్తకు చెప్పడం, ఇట్లా వాళ్ళ మధ్య చిచ్చులు పెడుతూనే ఉంటారు.
చెప్తారు.
అదే బిడ్డ అల్లులేమో మంచిగా ఎవరి మాట పట్టించుకోదు, వాళ్ళ ఇద్దరి మాటనే ఒకటే ఉండాలి, పక్కోళ్ళని ఎదురింటోళ్ళని పొరుగింటోళ్ళని ఎవరిని చెప్పినట్టే అల్లుడు వినాలి, బిడ్డ కూర్చోమంటే కూర్చోవాలి, అల్లుడు లేవమంటే లేవాలి అన్నట్టు వాళ్ళ సంసారం.
సరిగా బిడ్డ మొద్దు
ఇట్లాంటి అత్తుంటే కమెంట్ చేయండి.
ఇరం ఉండాలి.
Subscribe my channel. Bye.